ఇంకా ఎవరెవరు వాయిస్ చేయగలరు మీరు అసలు మిమిక్రీలో?
నాగేశ్వరరావు చేస్తాను, కృష్ణ చేస్తాను. దానవీర శూరకర్ణ నేను మయసభ డైలాగే చాలా పెద్దది కూడా ఏమంటివి ఏమంటివా లేకపోతే మయసభదా?
ఏమంటివి ఏమంటివి మైసాబ్ చేయండి పోనీ.
మామూలుగా మయసభలోకి వస్తాడు ఎన్టీ రామారావు. వచ్చినప్పుడు ఏమి మయసభ నిర్మాణ చాతుర్యము, కురురాన్మయునియగు మమ్మే నిదక్కరించుతున్నది ఏమది? తారాభాగమున విరాజిల్లవలసిన చందమామ ఈ సభా మధ్యమున వేలాడుతున్నదేలా? కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ బల బల సముచిత సత్కార స్వీకార సంతుష్ట స్వాంతులకు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. అకుంచిత నిర్మాణ చాతుర్య దురీనుడుగు మయబ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ పాండవాతకులకిట్టి పరిషత్తు లభించుట మాత్రము మాధవమైన మా బోంట్లకు దుస్సహము. విశ్వవిఖ్యంద్ర అవినిత శాశ్వత మహేశ్వర మహేశ్వరులము కావచ్చును. అఖిల నదీ నది సాగర్ వారి దరగ్భృగ్భూత అనంత అనంత మత్స్యమాండ్యములు మాకుండినా ఉండవచ్చు. సాగరణి కళాశక్తి కరగ్రహం నడిచి సార్వభవంత పదం అందినా అందవచ్చు. కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపము. శత్రుకృతాపచారముల కంటే శత్రువైభవము శక్తివంతుల హృదయమునకు దావానా సుదృశ్యము. ఇక మేమేడుండరాదు. ఏమది నిరాఘాటక పదుడనగు నాకీ కపాట ఘటనమా? పరులెవరూ లేరు కదా, మా భంగపాటును పరికింపలేదు కదా. ఈ మైసభను విడిదిపట్టుగా పెట్టుట నిస్సందేహముగా పాండవహతకులు మమ్మ అవమానించుటకే. ఇక మేమేడుండరాదు.